Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine sixty one episode part number two తెలుగులో తెలుసుకుందాము. వైష్ణవ్ అతని అన్నయ్య దీక్షిత్ వాడాకి చేరుకునేసరికి ఇంతలో ఒక వ్యక్తి చిత్రం గీస్తూ కనిపిస్తారు. వెంటనే ఏం చేస్తున్నావు నీవు అని అడగ్గా, మా అంకుల్ నన్ను సాయి యొక్క చిత్రపటం గీయమని ఆదేశించారు, అందుకే నేను ఈ యొక్క చిత్రపటాన్ని గీసే ప్రయత్నంలో నిమగ్నమయ్యాను అని అంటారు. వెంటనే వైష్ణవ్, చూసావా అన్నయ్య, సాయి ఎంత ప్రత్యేకమైన వ్యక్తో, ఇక్కడ అందరూ అతనికి చాలా మర్యాద ఇస్తున్నారు, అలాగే అతని యొక్క చిత్రపటం కూడా ఇలా గీయించుకుంటున్నారు అంటే ఖచ్చితంగా అతనిలో ఏదో ప్రత్యేకత దాగి ఉందనే కదా అనగా, వెంటనే అన్నయ్య చూడు, అలాంటి ఫకీర్లని నేను అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మబోను. ఎవరైతే అతని మాయమాటలకి లోనవుతారో వారు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు అని అలా మాట్లాడుతూ ఉండేసరికి కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని సరిగ్గా చెప్పారు, హరి ఓం హరి ఓం, నేను మొట్టమొదటిసారి చాలా రోజుల తర్వాత ఇలా ఫకీర్కి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తిని కలిశాను అనగా, వెంటనే ఎవరు మీరసలు అని అడుగుతారు. నా పేరు కులకర్ణి సర్కార్, ఈ గ్రామానికి అధిపతిని. మీరు ఇక్కడికి వస్తున్నారనే సమాచారం తెలియడంతో నేను మిమ్మల్ని కలవడం కోసం, మిమ్మల్ని సదర్వంగా ఆహ్వానించడం కోసం ఇక్కడికి వచ్చాను అని అంటారు. ఇంతలో అతను, నేను కేవలం ఇతన్ని మాత్రమే కాదు, అసలు ఎటువంటి బైరాగుల్ని కూడా నమ్మను అనగా, ఇంతలో కులకర్ణి సర్కార్, మీరే కాదండి, నేను కూడా అసలు ఇటువంటి బైరాగులని నమ్మను, అలాగే అటువంటి వారిని అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించను. ఇటువంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది కూడాను. మీరు వీలైతే నాతో పాటు రండి, మీకు చక్కని ఆతిథ్యాన్ని నేను ఏర్పాటు చేస్తాను అని అంటారు. ఇంతలో అతను, నేను దీక్షిత్ వాడా గురించి విన్నాను, ఇక్కడంతా చాలా శుభ్రంగా నీట్గా ఉంటుందని నాకు తెలిసింది, అందుకే నేను ఇక్కడ నివాసం ఉండడానికి వచ్చాను అనగా, వెంటనే కులకర్ణి సర్కార్, మీరు విన్నది నిజమే అయి ఉండొచ్చు, కానీ ఈ దీక్షిత్ ఎవరైతే ఉన్నారో అతను సాయి యొక్క భక్తుడు. ఈ దీక్షిత్ వాడాకి మొత్తం సాయినే ఫౌండేషన్ వేశారు. అతనే స్వయంగా తన చేతులతో దీనికి పునాది వేసి ఆ తర్వాత చక్కగా నిర్మాణాన్ని కూడా దగ్గరుండి చేపట్టాడు. ఇక్కడ ఉన్నారు అంటే ఖచ్చితంగా మీరు ఆ బైరాగి యొక్క ఆధీనంలో ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. మీరు ప్రభుత్వం గురించి అలాగే దానికి సంబంధించిన అధికారి కాబట్టి మీరు అధికారి హోదాలో ఉండి ఇక్కడికి పని మీద వచ్చారు కాబట్టి నేను ఈ గ్రామ పెద్దగా మిమ్మల్ని ఆహ్వానించి నాతో పాటు తీసుకొని వెళ్ళడానికి వచ్చాను. మీ ఇష్ట ప్రకారం మీరు రావాలనుకుంటే రావచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే ఈ దీక్షిత్ కూడా ఆ బైరాగి భక్తుడే. అతను కూడా మొదట్లో అతనికి దూరంగానే ఉండేవాడు. కానీ ఆ తర్వాత తర్వాత ఆ ఫకీర్కి దగ్గరైపోయాడు. అలాగే ఈ యొక్క నిర్మాణం కూడా అతని చేతుల మీదుగా జరిగింది. ఎంత గుడ్డి నమ్మకంతో ఇప్పుడు అతన్ని పూర్తిగా ఏమర్చారో అర్థం చేసుకోవాలంటే మీరు కొంత సమయం వేచి ఉండాల్సి ఉంటుంది. దీక్షిత్ ఇప్పుడు ఎవరు ఏం చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేడు. ఆ బైరాగి ఏది చెప్తే అదే పాటించడాన్ని అలవాటు చేసుకున్నారు. ఇకపోతే ఆంగ్లేజీ ప్రభుత్వానికి సంబంధించిన నానాసాహెబ్ గారు ఉన్నారు చూసారా, అతను కూడా ఇప్పుడు పూర్తిగా ఆ బైరాగికి భక్తునిగా మారిపోయాడు. అతను ఏది చెప్తే అదే చేస్తారు వీళ్ళంతా. ఒకవేళ మీరు ఇంకా ఇక్కడే ఉన్నారనుకోండి, మిమ్మల్ని కూడా కాలాజాదు మాటలు చెప్పేసి మిమ్మల్ని మానసికంగా శారీరకంగా లోబర్చుకునే ప్రయత్నం చేయవచ్చు. నాకు తెలిసింది నేను చెప్పదలిచాను, ఇక నిర్ణయం మీదే అనగా వెంటనే అతను నేను ఇక్కడ ఉండబోను, వెంటనే మీతో పాటు రావాలని నిర్ణయం తీసుకున్నాను. అసలు అలాంటి బైరాగులకి నాకు ఏమాత్రం పడదు, నేను అటువంటి వారికి దూరంగా ఉండాలనుకుంటాను. కాబట్టి ఇప్పుడే నేను మీతో పాటు మీ ఇంటి వద్ద నివాసం ఉండడానికి నిర్ణయం తీసుకున్నాను. అలాగే మీ దగ్గర ఇప్పుడు ఉండాలనుకుంటున్నాను అనగా కులకర్ణి సర్కార్ సంబరపడిపోతే హరి ఓం హరి ఓం, చాలా సంతోషం, రండి వెళ్దాం అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. మరోవైపు సాయి ఆ కుండనొకదాన్ని చేతిలోనికి తీసుకుని, లలిత్ ఇదిగో ఇప్పుడు అవకాశం నీకే ఇస్తున్నాను, ఈ కుండను నీవే నేలకేసి కొట్టు అని అంటారు. ఇంతలో మోహన్ చాలా బాధపడిపోతూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అలా స్మరణ చేస్తూ ఉంటాడు. లలిత్ సాయి చెప్పారని కుండని నేలకేసి బలంగా కొట్టగా అది పగలకుండా అలాగే ఉంటుంది. వెంటనే అక్కడ ఉన్నవారంతా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంతలో లలిత్ కూడా ఆశ్చర్యానికి గురి అయ్యి ఇదెలా సంభవం, సాధారణమైన మట్టి కుండ పగలకపోవడం ఏమిటి ఇంత బలంగా వేసినప్పటికీ కూడాను అని అంటారు. ఇంతలో మోహన్ మాత్రం, సాయి నా నిజాయితీ మీకు ఇప్పటికైనా అర్థమైందా, ఇవి స్వయంగా నేనే తయారు చేశాను అని అంటారు. ఇంతలో లలిత్, సాయి నా చేతి నుండి సరిగా అది నేలకి బలంగా తగల్లేదు, అది జారి కింద పడిపోయింది, అందుకే అనుకుంటాను బహుశా అది పగల్లేదు, నేను దాన్ని మరోసారి ప్రయత్నం చేసి కిందకేసి కొట్టాలనుకుంటున్నాను అనగా సాయి అలాగే నీ ఇష్టం అని అంటారు. అతను మరోసారి కూడా అలాగే బలంగా విసిరి కొడతాడు. కానీ అది ఏమాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. అక్కడ ఉన్నవారంతా ఆశ్చర్యపోతూ నిర్ఘాంతంగా అలా చూస్తూ ఉండిపోతారు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగానే రామచంద్ర ప్రభువు నామం ఇతను స్మరిస్తూ చేశాడనుకుంటాను, అందుకే ఇలా జరిగిందనుకుంటా అని మాట్లాడుకుంటూ ఉండగా లలిత్ ఒక్కసారిగా ఇదెలా సంభవం, అసలు సాధారణమైన మట్టి కుండ పగలకపోవడం ఏమిటి అని అంటారు. ఇంతలో సాయి, అది రామనామం యొక్క గొప్పతనం. ఇప్పుడు మోహన్ యొక్క నిజాయితీ నిజంగానే బయటపడింది. అతను రామనామ స్మరణ చేస్తూ ఈ యొక్క కుండని తయారు చేశాడు. అందుకే రామచంద్ర ప్రభువు అతని యొక్క నిజాయితీని ఈరోజు అందరి సమక్షంలో బయట పెట్టారు. అతను తన కష్టంతో ఈ యొక్క కుండలన్నింటినీ తయారు చేశాడు. అతను చెరువు దగ్గర నుంచి మట్టి తెచ్చుకుంటూ నీటిని కలుపుకుంటూ ఇలా కుండలు తయారు చేసే ప్రతి ఒక్క చిన్న పనిలోనూ రామచంద్ర ప్రభువు నామం అనేది తరుస్తూ ఉన్నాడు. అలా తలవడం వలనే అతనికి ఇప్పుడు ఒక రకంగా మేలు జరిగింది అనగా వెంటనే భీమా, అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే మోహన్ నిజం చెప్పాడు, లలిత్ అబద్ధం చెప్పాడనమాట. వేరే గ్రామం వ్యక్తి అని మొదట ఇతన్ని మేము తప్పుగా అపార్థం చేసుకున్నాము. మన గ్రామం వ్యక్తి అని మేము ఇతనికి సపోర్ట్ చేసే ప్రయత్నం చేశాము. అది ఎంత పెద్ద తప్పో మాకు ఇప్పుడే తెలిసి వచ్చింది అని అంటారు. ఇంతలో మోహన్, సాయి, ఈ రోజున మీరు నా యొక్క మంచితనాన్ని కాపాడారు. నిజంగానే ఈరోజు నేను ఏదో అదృష్టం చేసుకున్నాను కాబట్టి నా నిజాయితీ ఇలా బయటపడింది. లేదంటే నేను ఎన్ని మాటలు పడాల్సిన పరిస్థితి వచ్చి ఉండేదో. నాకు చాలా బాధ కలిగింది. మీరు నాకు సమయానికి వచ్చి సహాయం చేశారు. నేను జీవితం అంతా మీకు రుణపడి ఉంటాను సాయి, చాలా చాలా ధన్యవాదాలు అని అంటారు. ఇంతలో సాయి, నేను చేసిందేమీ లేదు. నీవు తయారు చేస్తున్న సమయంలో రామనామ స్మరణ చేశావు కదా, ఆ స్మరణనే ఈ రోజున ఈ సమయంలో నిన్ను కాపాడింది. కాబట్టి నీవు ఎలాగైనా సరే నిన్ను నీవు ఇప్పుడు రక్షించుకోగలిగావు. జీవితంలో కూడా నిన్ను నీవు సంరక్షించుకోగలుగుతావు. ఒక వ్యక్తి ఎప్పుడైతే నిజాయితీ కలిగి ఉంటాడో అతనికి అంతా మేలు జరిగి తీరుతుంది అని సాయి అలా నవ్వుతూ సందేశాన్ని ఇస్తారు. తర్వాత సాయి, చూడు లలిత్, మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు చూడడం లేదు కదా అని తప్పు చేయకూడదు. ఒకవేళ చూడడం లేదు కదా అని తప్పు చేసినప్పటికీ కూడా అది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అలా మనం తప్పు చేసినట్టయితే ఆ తప్పుకి మనం ఏదో ఒక రోజు శిక్షకి అర్హులం అని అంటారు. వెంటనే లలిత్, సాయి నన్ను క్షమించండి, నిజంగానే మీరు చెప్పినట్టుగా నేను ఎవరు చూడడం లేదు కదా అని నేను ఈ తప్పు చేశాను అని అలా క్షమాపణ అడిగి తర్వాత మోహన్ దయచేసి నన్ను క్షమించండి అని, ఆ తర్వాత నిజానికి నేను ఇక్కడికి వచ్చే సమయానికి ఇక్కడ ఎవరూ లేకపోవడంతో ఈ బండి ఖాళీగా కనిపించింది. ఎలాగో దీన్ని నేను ఉపయోగించుకొని అమ్ముకునే ప్రయత్నం చేసినట్టయితే నాలుగు రాళ్ళు వస్తాయి, ఆ డబ్బుతో నేను ప్రశాంతంగా బతకవచ్చు అనుకున్నాను. కానీ ఇలా ఒకరికి నేను అన్యాయం చేస్తున్నాను అని గ్రహించలేకపోయాను. ఇది మందిరం బయట నాకు కనిపించింది. ఎలాగో నాకు అనుకూలమైన పరిస్థితి వస్తుంది, ఏ ఒక్కరూ చూడడం లేదు అనుకొని ఆశపడి ఇలా చేశాను. మరోసారి ఇటువంటిది చేయను. దొంగతనం చేసి ఇలా నేను దొరికిపోతానని అభిప్రాయపడలేదు. ఈ రోజున సొంత గ్రామంలోనే అందరి ముందు నాకు అవమానం ఏర్పడింది. నిజంగానే నేను అబద్ధం చెప్పాను కాబట్టే నాకు ఈ దుస్థితి వచ్చి పడింది. ఇతను నిజాయితీగా ఉన్నాడు కాబట్టే అతనికి న్యాయం జరిగింది. నేను మరోసారి జీవితంలో ఇటువంటి పొరపాటు జరగనీయకుండా జాగ్రత్త తీసుకుంటాను అని బాధగా ఏడుస్తూ ఉంటారు. వెంటనే సాయి, చూడు లలిత్, ప్రతి ఒక్కరూ జీవితంలో సర్వసాధారణంగా తప్పులనేవి చేస్తూ ఉంటారు. కానీ ఆ తప్పులు తెలుసుకొని ఎప్పుడైతే పశ్చాత్తాపం పొంది మరోసారి అటువంటి తప్పును చేయకుండా ఉంటారో అప్పుడే వారికి మేలు జరుగుతుంది. ఒకవేళ చేస్తున్నది తప్పు అని తెలిసి కూడా వాళ్ళు వాదించుకుంటూ తప్పు చేయలేదని సమర్థించుకునే ప్రయత్నం చేసినట్టయితే వాళ్ళు జీవితంలో ఏదో ఒక సందర్భంలో గుణపాఠాన్ని నేర్చుకోవాల్సిన పరిస్థితి అనేది వచ్చి పడుతుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా అవసరం. భగవంతుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తారు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకునే దానిలోనే నిమగ్నమై ఉంటుంది అని సాయి అలా చెబుతారు. ఇంతలో ఆ తర్వాత లలిత్, మోహన్ నన్ను క్షమించు, నా వలన పొరపాటు జరిగిపోయింది అని క్షమాపణలు అడుగుతూ బాధపడిపోతూ ఉంటారు. సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ వైష్ణవ్ అతని అన్నయ్యని తీసుకొని ఇంటి వద్దకు చేరుకొని రండి రండి అని స్వాగత సత్కారాలతో వాళ్ళని ఆహ్వానించి, మీరు ఇక్కడ ప్రశాంతంగా ఉండవచ్చు, మీకు ఇక్కడ ఎటువంటి అసౌకర్యం నెలకొనదు అనగా వెంటనే దాబోల్కర్ గారు, నిజమే, చూస్తుంటే మీ ఇల్లు చక్కగా ఉంది, ఇక్కడంతా చాలా శుభ్రంగా ఉంది, అన్ని సదుపాయాలు కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది, నేను ఉన్నన్ని రోజులు ఇక్కడ ప్రశాంతంగా ఉండవచ్చు అని అలా మాట్లాడుకుంటూ ఉండేసరికి పైనుంచి అలా తేజస్వి నడుచుకొని వస్తూ కనిపిస్తుంది. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు కోడలా, ఇతను ముంబై నుంచి వచ్చారు, ఇతను ఒక ఆంగ్లేజీ ప్రభుత్వానికి సంబంధించిన ఒక పెద్ద అధికారి అని చెప్పగా వెంటనే తేజస్వి ముంబై నుంచి వచ్చారనే ఆ మాట వినడంతో చాలా సంతోషంగా, నమస్కారం, మీరు ముంబై నుంచి వచ్చారా? మీరు ముంబైలో ఏ ప్రదేశంలో ఉంటారు? నేను కూడా ముంబై వాసినే. నేను వివాహం అయిన తర్వాత ఇక్కడికి వచ్చాను. మా నాన్నగారు కూడా ముంబైలో ఒక పెద్ద వ్యాపారవేత్త. మీరు ఎక్కడ ఉంటారు? మీరు ఎక్కడ ఉంటారు ఏమిటి అనేది నాకు ఒకసారి సమాచారం ఇవ్వండి. ఈసారి మా నాన్నగారిని కలిసినప్పుడు నేను మా నాన్నగారితో చెప్తాను. మీకు తెలుసా, ముంబైలో మాది చాలా పెద్ద ఇల్లు, అక్కడ అంతా అన్నీ లభిస్తూ ఉంటాయి. అవును, మీరెక్కడ ఉంటారు ఇంకా చెప్పనే లేదు అని అలా గలగల మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో కులకర్ణి సర్కార్, ఎప్పుడు ఈ ఇంట్లోని ఆడవారు అర్థం చేసుకుంటారో, నాకు అసలు ఈ ఇంట్లోని ఆడవారు బయట వ్యక్తులతో ఇంత కలవిడిగా మాట్లాడడం అంటే అసలు ఏమాత్రం ఇష్టం ఉండదు. నేను ఇప్పటికే ఈ విషయాన్ని ఇంట్లో చాలాసార్లు చర్చించాను. అయినప్పటికీ కూడా వీళ్ళకి అసలు ఆ మాత్రం జ్ఞానం లేకుండా పోతుంది అని అలా మనసులో అనుకొని తర్వాత దగ్గు వస్తున్నట్టుగా నటించే ప్రయత్నం చేస్తాడు. ఇంతలో తేజస్వి, ఏమైంది మామయ్య గారు, మంచినీళ్ళు తీసుకురానా, ఏదైనా గొంతు నొప్పా అని అడుగుతూ మరలా మాట్లాడే ప్రయత్నం చేయబోగా కులకర్ణి సర్కార్, చూడు ప్రహ్లాద్ ఇప్పటికే నిద్రలేచి ఉంటాడు, నీవు అతన్ని పాఠశాలకి పంపించాలి కదా, ఉదయం సమయం కూడా అయింది, అతనికి ఇప్పుడు పరీక్షలు కూడా జరుగుతున్నాయి, నీవు అతను ఎంతవరకు చదివాడు, అలాగే చక్కగా అభ్యాసం చేశాడా లేదా, పరీక్షకు సిద్ధంగా ఉన్నాడా లేదా అనే అన్ని విషయాల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే అతను అల్పాహారం అవన్నీ తింటున్నాడా లేదా అనే అన్ని విషయాల్ని దగ్గరుండి చూసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి నీవు మొదట వెళ్ళి ఆ పని చూసే ప్రయత్నం చేయకూడలా అని ఆ తర్వాత వైష్ణవ్ దాబోల్కర్ గారు రండి రండి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, నేను మిమ్మల్ని మీ గది దగ్గరకి వదిలిపెడతాను అని వారిని తీసుకొని అలా నడుచుకొని మెట్ల మీద వెళ్తూ ఉంటారు. ఇంతలో తేజస్వి అంటే మామయ్య గారు నేను ఇతనితో మాట్లాడడాన్ని జీర్ణించుకోలేకపోయారనమాట అని అలా మనసులో అనుకుంటూ ఆ తర్వాత మొట్టమొదటిసారి ఈ షిరిడి గ్రామానికి ముంబై నుంచి ఒకరు వస్తే వారితో నేను ప్రశాంతంగా చర్చ జరుపుతుంటే అసలు మామయ్య గారు ఇలా అడ్డుపడడానికి గల కారణం ఏమై ఉంటుందో ఏమో, మామయ్య గారు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు, ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ దూరిపోతూ ఉంటారేమిటి? నేను కొంత సమయం మాట్లాడి నా భర్తని ఇక్కడి నుంచి తీసుకొని ఎలాగోలా ముంబై వెళ్ళిపోయి అక్కడ వ్యాపారం మొదలు పెట్టించాలనుకున్నాను, కానీ ఇంతలో ఇందులో ఇలా అడ్డుపడిపోయారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ మరలా తిరిగి వచ్చి, ఒకవేళ నీ భర్త కేశవ్ ముంబై వెళ్ళాలని అభిప్రాయపడినట్టయితే అది ఎప్పుడో జరిగి ఉండేది. అతను లండన్ నుంచి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను చెబుతూనే ఉన్నాను, నీవు ఎక్కడ కావాలంటే అక్కడ ఉండవచ్చు అని. కానీ ఏ రోజు నా మాట వినలేదు. ఎప్పుడూ సమయం వృధా చేస్తూనే ఉన్నాడు. నువ్వు పగటి కలలు కండం తప్ప ఇక ఇక్కడి నుంచి కేశవ్ ఎట్టి పరిస్థితులను ముంబై వెళ్ళేది లేదు, ఈ అక్కడ అతని నివాసం ఉండేది లేదు. కాబట్టి నీవు కూడా పరిస్థితిని అర్థం చేసుకో. నీవు ఈ ఇంటి కోడలివి. ఈ ఇంట్లోని వారు బయట వారితో ఎక్కువ కలవడిగా మాట్లాడడం నాకు అసలు ఇష్టం ఉండదు. నీవు చకచకా వారితో మాట్లాడుతూ ఉన్నావు. అతను చాలా గొప్ప వ్యక్తి. అతని దగ్గర నేను ఇప్పుడే భగవద్గీత ఇంకా చాలా పురాణాలకి సంబంధించిన పుస్తకాలన్నింటినీ చూశాను. అటువంటి మంచి వ్యక్తిని, అలాగే ట్రెడిషన్స్ అవన్నీ కలిగిన వ్యక్తిని నేను చాలా రోజుల తర్వాత కలిశాను. కాబట్టి నీ వ్యక్తిత్వానికి అతని వ్యక్తిత్వానికి చాలా తేడా ఉంది. నీవు అతనికి ఎంత వీలైతే అంత దూరంగా ఉండడం మంచిది, అర్థమవుతుందా అని చెప్పి అలా మాట్లాడుతూ, ఈ ఇంటి ఆడవారికి కొన్ని పద్ధతులు ఆచారాలు ఉన్నాయని నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. నీవు నాతో వాగ్వాదానికి దిగకుండా మర్యాదగా లోపలికి వెళ్ళు, అర్థమవుతుందా? ఎక్కడ పనులు అక్కడ మిగిలిపోయి ఉంటాయి. ఆ పనులన్నింటినీ నీవు దగ్గరుండి చెయ్యి. అలాగే అతను ఇక్కడ ఉన్నంత వరకు నీ హద్దుల్లో నీవు ఉండడం మంచిది. హరి ఓం అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.